సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం మే నెల సనాతన సారథిలో ఏలూరు నుండి డాక్టర్ కొమ్మారెడ్డి భాస్కరరావు గారు తమ అనుభవాన్ని ఇలా తెలియజేస్తున్నారు. సాయిరామ్. మానవునకు పైన నిర్మలము, నిరాకారము, నిశ్చలతత్వమైనటువంటి ఒక మహత్తర శక్తి ఉందని ఒప్పుకోక తప్పదు. ఆ మహాశక్తిని భగవత్ స్వరూపము అంటాం. ఆ మహత్తర భగవత్ శక్తికి హద్దులు లేవు. మానవుడు సాధించినటువంటి సైన్సుకు లొంగని శక్తి అది. సైన్సుకు అర్థం కాలేదు కాబట్టి అది ఒక మూఢనమ్మకం. అంటే వాడు మూఢమానవుడు అనవలసిందే, కానీ ఆ అనుభూతి మాత్రము మూఢానుభూతి కాదు, దైవ సంభూతమే. శివుని ఆజ్ఞ కానిదే చీమైన కుట్ట అన్నట్లు భౌతిక ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయము కూడా బాహ్యముగా కనిపించేటువంటి కారణములను దోహదం చేసుకునే వెనుక భగవత్ శక్తి సాయంతోనే జరగవు. మానవుని ఆయు ప్రమాణం కూడా అంతే. కాల కర్మణను అనుసరించి భగవత్ శక్తి సాయంతో పునరుజ్జీవితులైనటువంటి వారిని ఎంతోమందిని మన పురాణంలో మనం విని ఉన్నాం. నా అదృష్టం ఏమంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహంతో నేను కళ్ళారా పునర్జీవితుడైనటువంటి ఒక రోగిని చూచాను. ఈ ఉపోద్ఘాతం తరగతి సంగ్రహంగా ఈ క్రింద వివరిస్తున్నాను. శివరాత్రికి అనగా పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తేదీన పుట్టపర్తిలో శ్రీ బాబావారి అనుగ్రహం వల్ల శ్రీ సత్యసాయి హాస్పిటల్లో పనిచేయడానికి అవకాశం లభించింది. శివరాత్రి మరుదినం అనగా మార్చి పదవ తేదీన ఒక సీరియస్ పేషెంట్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు. అతని పేరు సి జగన్లాల్. మద్రాసులో దామోదర్ ఎన్వలప్ ఫ్యాక్టరీ యజమాని, స్వామి భక్తుడు. కొన్ని సంవత్సరాల నుంచి సిర్రోసిస్ లివర్ జబ్బుతో బాధపడుతున్నాడు. తెలుగులో జలోదర జబ్బు అంటారు. అతని వయసు యాభై ఎనిమిది సంవత్సరములు. అతనికి మధుమేహం జబ్బు కూడా ఉన్నది, అనగా డయాబెటిక్ పేషెంట్ అన్నమాట. మార్చి పదవ తేదీన స్పృహ తప్పి పడిపోయాడు. పరీక్ష చేసి చూస్తే అతను అంతవరకు బాధపడుతున్నటువంటి సిర్రోసిస్ లివర్ వ్యాధిపై వేరే ఒక కాంప్లికేషన్ వచ్చినట్లు గమనించాను. దానిని హెపాటిక్ కోమా అని అంటారు. సాధారణంగా సిర్రోసిస్ జబ్బుతో బాధపడేటువంటి రోగులు ఆ కోమాతోనే చివరకు ప్రాణం విడుస్తారు. హెపటాటిక్ కోమాలో లివర్, మూత్రపిండాలు వగైరా ముఖ్యమైనటువంటి అవయవాలు పనిచేయటం తగ్గిపోతాయి. సెగల్లాలకు మూత్రం ఆగిపోయింది. అతనికి నాడి చాలా విపరీతమైనటువంటి వేగంలో ఉంది. అది వరకు అతను రక్తపోటు పేషెంట్ కూడా. రక్తపోటు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చూస్తే రోగి ఏ నిమిషంలో ప్రాణం విడుస్తాడా అన్నట్లుంది. స్పృహ పూర్తిగా పోయినది. మేము మా వద్ద ఉన్నటువంటి రెండు లీటర్ల గ్లూకోజ్ మాత్రం నరం ద్వారా ఎక్కించాం.
పేషెంట్ అతి సీరియస్ పరిస్థితిని భగవాన్ శ్రీ స్వామివారికి తెలియపరచగా వారు, మీరు చేయగలిగినది చేయండి, పేషెంట్కు మరేమీ పర్వాలేదు అని చిరునవ్వు నవ్వుతూ అన్నారు. డాక్టర్లు మేమంతా ఏమి చేయటానికి పాలుపోలేదు, ఉన్నటువంటి గ్లూకోజ్ వాడేసాము కాబట్టి మేము ట్రీట్మెంట్ చేయనట్లే భావించాలి. ఇక మేము చేయగలిగింది ఆ సర్వేశ్వరుడైనటువంటి పర్తీశ్వరుని ప్రార్థిస్తూ రోగి వద్ద ఆ రాత్రంతా గడిపాము. టైం జరిగిన కొద్దీ రోగి పరిస్థితి మరీ సీరియస్లోకి వెళుతున్నట్లు గమనించాము. కానీ స్వామివారు ఇచ్చినటువంటి అభయం నా మనసును ధైర్యపరుస్తుంది. మేము వాడుతున్నటువంటి మందు ఒకటే, అదే శ్రీ స్వామివారి దివ్యహస్తముతో ఇచ్చినటువంటి విభూతి ప్రసాదం. తరచుగా ఆ ప్రసాదం రోగి నోట్లోనూ నుదుటి పైన పెడుతూనే వాళ్ళం. తెల్లవారి రెండు గంటలకు చగల్లాలు అకస్మాత్తుగా కొంచెం మంచి మార్పు వచ్చినట్లు గమనించాను. ఉచ్ఛ్వాస నిశ్వాసములు అంత తీవ్రత తగ్గినాయి. తెల్లవారిన కొద్దీ క్రమేపీ రోగి కళ్ళు తెరవటం, స్పృహ లేని పరిస్థితి నుండి కొంచెం బాగవుతున్నట్టు తెలుసుకున్నాము. మూత్ర విసర్జన జరిగింది. నోటి ద్వారా మంచినీరు వగైరా కొంచెం గుటకలు పడుతున్నాయి. పన్నెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఉచ్ఛ్వాస నిశ్వాసములు నార్మల్ స్థితికి వచ్చాయి. నెమ్మదిగా రోగి సాయిరామ్ అనగలుగుట మేము విన్నాము. పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూత్ర విసర్జన చేయగలగటం తెలుసుకున్నాడు. నోటి ద్వారా ఆహారం మామూలుగా తీసుకుంటున్నాడు. పన్నెండవ తేదీ సాయంకాలం సన్నిహితులను గుర్తుపట్టగలిగాడు. మామూలు మాటల ధోరణిలో రాగలిగాడు. పదమూడవ తేదీ ఉదయం హాస్పిటల్లో వరండాలో కుర్చీలో కూర్చోగలిగాడు. ఆ సాయంత్రం ప్రశాంతి నిలయం ఆవరణలో స్వామివారి దర్శనానికి వచ్చి తక్కిన భక్తులతో కూడా నిలబడ్డాడు. చగన్లాల్ పునర్జీవితుడయ్యాడు. చగన్లాల్ కేసు వైద్యశాస్త్రంలో ఒక మహత్తర దివ్య సంఘటన. ఎంత మంచి మందు వాడినా హెపటాటిక్ కోమా బాగు కలుగుట బహు దుర్లభం. అలాంటప్పుడు ఏ మందులు వాడకయే కేవలం శ్రీ స్వామివారి విభూతి ప్రసాదముతో పునర్జీవితుడవుట శ్రీ సత్యసాయీశ్వరుని మహిమ వలనే కానీ మరేమి కాదు. శ్రీ సత్యసాయీశ్వర పరమాత్మ లీలలో ఇది ఒక దివ్యలీల. సాయిరామ్.
పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమారత ఇష్టార్థ మోక్షప్రదానం బాబా విభూతిం ఇదమాశ్రయామి. పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమారతహిష్టార్థ మోక్షప్రదానం బాబా విభూతిం ఇదమాశ్రయామి. బాబా విభూతిం ఇదమాశ్రయామి. ఓం శాంతి శాంతి శాంతి.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.